మన Bhakthi Margam ఛానల్ ప్రేక్షకులు అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 30, 2025 ఆదివారం, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, ప్రభుత్వ సెలవు దినం. ఈరోజు సూక్ష్మ చంద్రోదయం మరియు శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మరియు ఉగాది పండుగ. సూర్యోదయం ఉదయం 6:07, సూర్యాస్తమయం సాయంత్రం 6:09. తిథి శుక్లపాడ్యమి మధ్యాహ్నం 2:44 వరకు. తదుపరి విధియ. నక్షత్రం రేవతి నక్షత్రం సాయంత్రం 6:43 వరకు. తదుపరి అశ్విని నక్షత్రం. యోగం ఐంద్రం రాత్రి 6:33 వరకు. తదుపరి వైద్యుతి. కరణం భవ సాయంత్రం 4:31 వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు ఉదయం 8:18 నుండి 8:54 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:42 నుండి 11:54 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జము ఉదయం 7:31 నుండి 9:01 వరకు. అమృత గడియలు సాయంత్రం 4:29 నుండి 5:59 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.